హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీరా పిలిచిన పిలుపుకి కంగారుగా హాల్లోకి వచ్చింది విశిష్ట. విక్రమ్ వీరా వైపు చూసి చూడనట్లు తల తిప్పాడు. వీడిని ఎవడు లోపలికి రానిచ్చింది అని అడిగాడు కోపంగా. వైషు పైకి లేచి, చూసావా డాడ్ ఎలా మాట్లాడుతున్నాడో? ఏ you hold your tongue అంటూ కోపంగా చూసింది. వీరా, నువ్వేంటే నా ఇంటికొచ్చి నా మీద ఎగురుతున్నావు? నీ మొగుడులాగా దద్దమ్మని కాదు, వాయిస్ పెంచితే అంటూ కోపంగా వేలు చూపించేసరికి వైషుకి ఒక్క నిమిషం భయం వేసి రెండు అడుగులు వెనక్కి వేసింది. విశిష్ట, వైషు ప్లీజ్ నువ్వాగు అంటూ వీరా చేయి పట్టుకుని ఒక్కసారి నాతో రా అన్నది. వీరా తన చేయి విదిలించి, నాకేం చెప్పొద్దు, నేనేం విన్ను, ముందు ఈ సంతని వెళ్ళమని చెప్పు, ఇప్పుడే ఈ క్షణమే అంటూ విక్రమ్ వైపు కోపంగా చూశాడు. విశిష్ట, అది కాదు, ఒకసారి నేను చెప్పేది విను అనగానే, ఏంటి నువ్వు చెప్పింది? ఆ ఏంటి? ఏ లే ముందు అంటూ విక్రమ్ దగ్గరకు వెళ్ళబోతుంటే విశిష్ట వీరా చేపట్టుకుని బలవంతా లాక్కెళ్ళింది. లోపలికి వెళ్ళి డోర్ వేసి తన వైపే కోపంగా చూస్తున్న వీరాతో I'm sorry అన్నది చిన్నగా. వీరా తన చెయ్యి విదిలించి నువ్వు బయలుదేరు ఫస్ట్ అన్నాడు. విశిష్ట ఎక్కడికి అని అడిగింది కంగారుగా. వీరా హనీమూన్ అంటూ కాలర్ వెనక్కి తోసి కోపంతో అటు ఇటు తిరుగుతున్నాడు. విశిష్ట, అది కాదు, నీకు ఆల్రెడీ మెసేజ్ పెట్టాను కదా నాన్న అమ్మ వచ్చారని. వీరా, ఏ పిచ్చి లేచిందా నీకు? నాకెప్పుడు మెసేజ్ పెట్టావు? అయినా మీ అబ్బని చూస్తేనే నాకు కంపరం, నీకు ఆ సంగతి తెలుసు, తెలిసి కూడా వాళ్ళని ఇంట్లోకి ఎందుకు రానిచ్చావు అంటూ వాయిస్ పెంచాడు. సరే తప్పే, కానీ నీకు మెసేజ్ చేశాను అంటూ విసి తన ఫోన్ కోసం వెతుకుతుంటే, మీ చెల్లికి సారీ చెప్పాలా నేను? అసలు అలా ఎలా చెప్తావు జాను అని అడిగాడు కోపంగా. నేను మా చెల్లికి సారీ ఎప్పుడు అని అడిగింది ఆశ్చర్యంగా. వీరా తన ఫోన్లో టెక్స్ట్ మెసేజ్ ఓపెన్ చేసి చూపించాడు. అంతే, విశిష్టకి షాక్. నేను ఇదే అని ఆగిపోయింది. వైషు పెట్టిందనుకుంటా. ఇప్పుడు అది నేను కాదు అంటే వైషుని ఏమంటాడో అంటూ కామ్గా ఉండిపోయాడు. వీర తన భుజాలు పట్టుకొని, నేను వాళ్ళని వెళ్ళమనడం, నువ్వు ఏడవటం, నాకు ఇదంతా నచ్చటం లేదు జాన్, అర్థం చేసుకో. నీకు సర్ప్రైజ్ అని చెప్పా కదా, దానికోసం ఎంతో ప్లాన్ చేశా, నన్ను నిరాశపరచొద్దు. నేను రెడీ అయ్యేలోపు నువ్వు మన ఇద్దరిని బ్యాగ్ సర్ది రెడీ అవ్వు అంటూ భుజాలు వదిలేసి స్నానానికి వెళ్ళాడు. విశిష్ట బెడ్ మీద అలా కూర్చుండిపోయింది. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. తనకి వెళ్ళాలనే ఉంది, అలా అని తన వాళ్ళని వదిలి వెళ్ళలేదు. దేవుడా, ఏంటి ఇంత టఫ్ సిచ్యువేషన్? నాకు ఏదో దారి చూపించు ప్లీజ్. ఇటు నా భర్త బాధపడకూడదు, అటు నా ఫ్యామిలీ అనుకుంటూ కళ్ళు మూసుకుంది.
లేటర్ చెప్పింది గుర్తొచ్చింది. ఏ సందర్భంలోనైనా, ఎలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో అయినా నువ్వు వీరాని వదలొద్దు. ఏదో ఒకరోజు నీ ఫ్యామిలీ నా నీ వీరానా సందర్భం వస్తుంది. అప్పుడు నువ్వు వీరాని సెలెక్ట్ చేసుకోవాలి. లేకపోతే నువ్వు అనుకున్నట్లు వీరాని రామ్లాగా మార్చలేదు. ఇదంతా గుర్తొచ్చి విశిష్టని నిట్టూర్చి, అవును నాకు నా ఫ్యామిలీ ముఖ్యం. కానీ నా డాన్ అంతకన్నా ముఖ్యం. రేపు తనే రామ్ అని తెలిసిన రోజు అందరూ ఎంతో సంతోషిస్తారు అనుకుంటూ లేచి బ్యాగ్ తీసి తన బట్టలు సర్దేసి వీరా తీసి సర్దుతుంటే తల తుడుచుకుంటూ బయటకు వచ్చిన వీరా అది చూసి విశిష్టని తన వైపు తిప్పుకొని, నాకు తెలుసు జాన్, నువ్వు నా కోసం ఏదైనా చేస్తావని. I love you అంటూ హగ్ చేసుకున్నాడు. విశిష్ట లవ్ you two అంటూ వీరా నుదుట కిస్ చేసి, అవును నాకు నువ్వు మాత్రమే ముఖ్యం అని నవ్వింది. వీరా ఎక్కడికి అని అడగవా అంటూ తన కళ్ళల్లోకి చూశాడు చిలిపిగా. ఎలా చిలిపిగా మనోడు ఓర్ని డాన్ కమ్ షేర్ బాగానే డెవలప్ అవుతున్నాడు. విశిష్ట వీర మెడ చుట్టూ చేతులు వేసింది. వీర తనని పైకి లేపగానే కాశ్మీరా అని అడిగింది. వీర విషి ఊటీ? వీర కేరళ, నీకు ఇష్టమైన జలపాతాల దగ్గరకు అంటూ గడ్డం కొరికాడు. విశిష్ట నిజంగా? Wow, thank you so much అంటూ వీర బుగ్గ మీద ముద్దు పెట్టింది. నీకు ఎంతో ఇష్టమైన ప్లేస్కి తీసుకెళ్తుంటే ఇంత చిన్న ముద్ద అంటూ లిప్స్ అందుకున్నాడు. 5 నిమిషాల తర్వాత తనని దించి సరే ఏం చెప్తావో చెప్పి మీ వాళ్ళని పంపేయ్ అన్నాడు. విశిష్ట అదొకటి ఉంది కదూ, ఈ ఆనందంలో అసలు విషయం మర్చిపోయా అనుకుంటూ డోర్ ఓపెన్ చేస్తుంటే వీరా ఫోన్ రింగ్ అయ్యింది విలియమ్స్ నుంచి. వీరా లిఫ్ట్ చేసి ఆ చెప్పు విలియమ్స్ అంటూ షర్ట్ వేసుకున్నాడు. Williams share sorry to disturb you, అనుకోకుండా భారీ ఆఫర్ వచ్చింది. రెహమాన్ బాయ్ నిన్ను అర్జెంటుగా రమ్మంటున్నాడు. మనం కలకత్తా వెళ్ళాలి అన్నాడు. వీరా ఉత్సాహంగా అంతా నీరు కారింది. నేను రాకపోతే మీరు చేసుకోలేరా అని అడిగాడు విసుక్కుంటూ. ఇదంతా వింటున్న విశిష్ట డోర్ తీయకుండా ఆగిపోయింది. విలియమ్స్ కోపం వద్దు షేర్, ఇది మనకి చాలా ఇంపార్టెంట్ డీల్. సక్సెస్ అయ్యిందా నీ రేంజ్ మారిపోతుంది. ఇప్పుడు ఇచ్చేదానికన్నా ఇంకా పెద్ద సర్ప్రైజ్ ఇవ్వచ్చు నీ జానుకి. నా మాట విను, వెంటనే బయలుదేరు అంటూ కాల్ కట్ చేశాడు. వీరా కోపంగా ఫోన్ బెడ్ మీదకు విసిరేసి ఛ సాలా అంటూ బెడ్ మీద కూర్చున్నాడు. విశిష్ట ఏమైందంటూ దగ్గరకు వచ్చింది. ఆ విలియమ్స్ రమ్మని ఫోన్ చేశాడు. మన టూర్ క్యాన్సిల్ అయ్యింది అన్నాడు నిరుత్సాహంగా.
విషి రాణిని రానని చెప్పు. నేను నీకోసం మా అమ్మ వాళ్ళని పంపించడానికి రెడీ అయ్యాను. నువ్వు ఆ మాత్రం చెప్పలేవా అని అడిగింది కోపంగా నడుం మీద చేతులు పెట్టుకొని. వీరాకి కరెక్ట్గా తగిలింది ఆ మాట. అంటే జాన్ అది అంటూ ఆగిపోయాడు. విశిష్ట సో చెప్పనంటావు అంతేగా? సంవత్సరం క్రితం నీకు పరిచయమైన విలియమ్స్కే నువ్వు నేను రాను అని చెప్పలేకపోయావు. మరి నన్ను కని పెంచిన తల్లిదండ్రులను, తోడబుట్టిన నా చెల్లిని పంపించమని మాత్రం ఈజీగా చెప్పావు. ఇప్పుడు చెప్తున్నా విను my dear rowdy hubby అంటూ ఒళ్ళో కూర్చొని రెండు బుగ్గలు లాగుతూ, నాకు నా ఫ్యామిలీ కన్నా నువ్వే ఏంటి నువ్వే ముఖ్యం. అందుకే నువ్వు అడగగానే వాళ్ళని వదిలి నీతో రావడానికి సిద్ధపడ్డాను. నిన్ను మా చెల్లికి నువ్వే ఇష్టం అని చెప్పానని ఓ తెగ ఫీల్ అయిపోయావు. అంటే అర్థం అందరికన్నా ఇష్టమని, నా భర్త కన్నా కాదు. ఇప్పుడు నువ్వు విలియమ్స్ పిలవగానే ఎగేసుకుంటూ వెళ్ళిపోతున్నావు. నాకన్నా విలియమ్స్ ఎక్కువ నీకు అంటూ అడిగేసరికి వీరా ఏ ఏం మాట్లాడుతున్నావు? వాడికి నీకు కంపారిజన్ ఏంటి అని అడిగాడు మాపే మొహంతో. విశిష్ట అబ్బో వెంటనే వస్తుందమ్మా కోపం, మొహం చూడు అంటూ ముక్కు గిల్లి పైకి లేచి, సో ఎవరి వాల్యూ వాళ్ళది, డిన్నర్ తీసుకొస్తా అంటూ డోర్ వరకు వెళ్ళి ఆగింది. వీర నాకు తెలుసులే జాను, నీకు మన టూర్ ఆగిపోవడం కొంచెం ఇష్టమే అనుకున్నాడు మనసులో. విశిష్ట అస్సలు కాదు, ఎందుకంటే నువ్వేమీ గొప్ప ఘనకార్యాలు చేయడానికి వెళ్ళడం లేదు అంటూ కళ్ళు ఎగరేసి డోర్ తీసి వెళ్ళిపోయింది. వీర కళ్ళు ఎగరేసి ఉఫ్ ఈ జాను నాకన్నా ఫాస్ట్గా ఆలోచిస్తుంది అనుకున్నాడు. విశిష్ట బయటికి వెళ్ళేసరికి విక్రమ్, గౌతమి, వైషు తన కోసమే వెయిట్ చేస్తూ కనిపించారు. నాన్న మీరు వెళ్ళక్కర్లేదు అంటూ కిచెన్లోకి వెళ్ళింది. వీర ఫాస్ట్గా రెడీ అయి డిన్నర్ చేసి బయటకు వచ్చాడు. ఎవరూ కనపడలేదు. తన వెనకే వచ్చి విశిష్టతో వెళ్ళిపోయారా మీ ఇంట్లో వాళ్ళు, ఇంకెప్పుడు రావద్దని చెప్పావా లేదా అని అడిగాడు చుట్టూ చూస్తూ. మేం ఎక్కడికి వెళ్తాం అంటూ విక్రమ్ లోపలికి వచ్చాడు. వీర అసలు ఎందుకు వచ్చావు నువ్వు అని అడిగాడు సూటిగా. విక్రమ్ నా కూతుర్ని నువ్వెలా చూసుకుంటున్నావో తెలుసుకోవడానికి. వీర విశిష్టని దగ్గరకు లాక్కొని నుదుట ముద్దు పెట్టి తన భుజం చుట్టూ చేతులేసి నీకన్నా బాగానే చూసుకుంటా. ఆ విషయం తనని చూడగానే అర్థమయ్యి ఉంటుందిగా, ఇంక దొబ్బే. వెనుక నుండి మా ఇద్దరికి నీ విడదీయడానికి ప్లాన్స్. ముందేమో నీ కూతురికి మాయ మాటలు చెప్తా. జాను లవ్. నువ్వు ఇలా అమాయకంగా ఉంటే కాదు. చెప్పు వీళ్ళని వెళ్ళమని. నేను తిరిగి వచ్చేసరికి ఈ సంతంతా వెళ్ళిపోవాలి అంటూ అందరి వైపు కోపంగా చూసి విశిష్టని తీసుకుని బయటకు నడిచాడు. బయట కో ఇంచు కూడా కదలలేదు. అది చూసి వీరా విశిష్టకి ఏదో చెప్పాడు. విశిష్ట లోపలికి వెళ్ళగానే కాళీ, మళ్ళీ ఎక్కడికో బయలుదేరినట్లున్నావు. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి మా ముగ్గురిని పక్కన పెట్టేశావు. ఎందుకు వీరా అని అడిగాడు. సుబ్బు, ఏముంది, ఇంటర్నేషనల్ మాఫియాకి మనం సరిపోమని ఎగిరి తన్నాడేమో అనుకున్నాడు. సింహ, అవును వీరా, ఏది చేసినా గత కొన్ని సంవత్సరాలుగా నలుగురం కలిసే చేస్తున్నాం. ఇప్పుడు ఏంటి కొత్తగా నువ్వు మాత్రమే డీల్ చేసుకుంటున్నావు? వీరి ముగ్గురి వైపు సీరియస్గా చూశాడు. విశిష్ట లోపల నుండి ఒక బ్యాగ్ తీసుకుని వచ్చింది. వీరా, ఖాళీ అది తీసుకో, 3 కోట్లు ఉన్నాయి అందులో, ముగ్గురు తీసుకోండి. ప్రస్తుతానికి నన్నేమీ అడగొద్దు. మీరు మాత్రం విశిష్టను వదలకండి. వీళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమైనా ఎక్కువ తక్కువ చేసినా, జానును ఇబ్బంది పెట్టినా అందరినీ పైన కట్టిపారేయండి. నేను తిరిగి వచ్చే వరకు ఇక్కడే ఉండండి. వెళ్ళండి లోపలికి అంటూ చెప్పేసరికి మరో మాట మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయారు. విశిష్ట, మా ఇంట్లో వాళ్ళ వలన ఎటువంటి ఇబ్బంది రాదు. నీకే ఆ విలియమ్స్ వలన వస్తుంది, చూసుకో అంటూ మూతి ముడిచింది. వీరా తనని దగ్గరకు లాక్కొని, అలాంటి రోజు ఎప్పటికీ రాదు. నేను నీ తర్వాత కాళీ సింహ, ఆ తర్వాత విలియమ్స్ని మాత్రమే నమ్ముతావు. అర్థమైందా? జాగ్రత్త. పని అవ్వగానే వచ్చేస్తా అంటూ హగ్ చేసుకుని వదిలి వెళ్ళిపోయాడు. తను వెళ్ళిన వైపే చూస్తూ బూచ్, నేను ఏదో అనుకుంటే ఇంకేదో అవుతుంది అనుకున్నది. లోపలికి రాగానే విక్రమ్, ఇంతకీ ఎక్కడికి వెళ్ళాడు sir? All India business association మీటింగ్స్కా అని అడిగాడు వెటకారంగా. వైషుకి కిసుక్కుని నవ్వింది. గౌతమి కోపంగా వైషుని విమ్ముని మార్చి మార్చి చూసింది. విశిష్ట, ఆయన చేసేది బిజినెస్ కాదు కదా నానా, తన వర్క్కి సంబంధించి వెళ్ళారు. రండి డిన్నర్ చేద్దాం అనేసి వెళ్ళింది. వీర విలియమ్స్ని కలవటం, ఇద్దరూ కలిసి ట్రైన్లో కలకత్తా బయలుదేరడం జరిగాయి. వచ్చిన దగ్గర నుంచి వీర ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం చూసి విలియమ్స్, ఏమైంది వీరా, ఎందుకు అలా ఉన్నావు అని అడిగాడు. ఏం లేదు అంటూ తల ఊపాడు. విలియమ్స్, అర్థమయ్యింది. నువ్వు నీ వైఫ్తో టైం గడపాలనుకున్నావు. అది నేను చెడగొట్టానని కోపం, అంతేనా అని అడిగాడు నవ్వుతూ. అర్థమైంది కదా అంటూ సిగరెట్ వెలిగించాడు. విలియమ్స్, చిల్ అసలు విషయం మర్చిపోయావు. మిస్ ఇండియా కాంపిటీషన్ దగ్గరకు వస్తున్నాయి. నీ వైఫ్ అందులో పార్టిసిపేట్ చేయాలని ఎంతో కష్టపడేదని, పెళ్ళయ్యాక ఆ విషయమే మర్చిపోయిందన్నావు. మరి ఏం చేయాలనుకుంటున్నావు అని అడిగాడు తన్నే చూస్తూ. వీర, గుర్తుంది, అన్నీ రెడీ చేసే ఉంచాను. నిజానికి మా ట్రిప్ అయ్యాక నా వైఫ్కి మొత్తం తెలిసేలా చేయాలని నా ప్లాన్. నీ వల్ల అంటూ విలియమ్స్ వైపు మాపే మొహంతో చూశాడు. విలియమ్స్, అబ్బా, అటు తిరిగి ఇటు తిరిగి నా దగ్గరికే వస్తావు. సరే ది ఇది 2 డేస్ ప్రోగ్రామేగా. అవ్వగానే నువ్వు అనుకున్నదే చెయ్. నాకు నిద్రొస్తుంది. గుడ్ నైట్ అని చెప్పి పడుకున్నాడు. వీర బెర్త్ మీద పడుకున్నాడే కానీ విశిష్టనే గుర్తుకు వస్తుంది. వెంటనే ఫోన్ తీసుకుని వాల్ పేపర్ మీద ఉన్న విశిష్ట ఫోటోని చేత్తో తడిమాడు. ఒక్కొక్కసారి నిన్ను చూస్తే భలే ఆశ్చర్యం వేస్తుంది. నీ తెలివితేటలు, నీ మాటలతో నాకే సౌండ్ ఉండదు. అంతలోనే అందర్నీ నమ్మేసే నీ అమాయకత్వం చూస్తే కోపం వస్తుంది. నీ చుట్టూ నీకు తెలియకుండానే ఉచ్చు బిగుస్తుంది. ఇంకా నీ ఫ్యామిలీ మనం ఇక్కడ ఉంటే ఏదో ఒక వంకతో వస్తూనే ఉంటారు. నాకు వాళ్ళకి మధ్య నువ్వు నలిగిపోవడం నాకు ఇష్టం లేదు. అందుకే నిన్ను వీళ్ళ అందరి నుంచి దూరంగా తీసుకెళ్తా. దుబాయ్ వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. రాగానే నీకు వీసా అప్లై చేస్తా అనుకున్నాడు. విశిష్ట మీద చెయ్యి వేసి పడుకుంది వైషు. విశిష్ట ఫోన్లో అనిరుద్, సిద్ధుబావ ఫ్రెండ్ పంపిన మెసేజ్ చదువుతుంది. Hi Vishishta, how are you? నువ్వు చెప్పినట్లు సిద్ధుకి ఫుల్ బ్రెయిన్ వాష్ చేశా. వైషు కోసమే తను వస్తున్నాడు. నిజంగా నీలాంటి అక్క ఉండాలి. Vaishu is so lucky. Good night sis. అది చదివి విషి ఆ రోజు అనిరుద్ధ్కి మెసేజ్ చేయడం గుర్తు వచ్చింది. సిద్ధు బావతో పెళ్లి ఫిక్స్ అయినప్పుడు అనిరుద్ధ్కి తనకి కాల్ చేసి కంగ్రాట్స్ చెప్పాడు. అప్పుడు నెంబర్ సేవ్ చేసుకుంది. వైషు వచ్చి సిద్ధుతో గొడవ గురించి చెప్పినప్పుడు తనే అనిరుద్ధ్కి ఫోన్ చేసి సిద్ధుకి బ్రెయిన్ వాష్ చేయమని చెప్పి మెసేజ్ చేసింది. అయితే మనోళ్ళు కొంతమంది రైటర్ ఇది అనిరుద్ ఆ అని అడిగారు. కాదు, ఇంకో 2 ఎపిసోడ్లో తెలుస్తుంది. బట్ కొంతమంది గెస్ చేస్తున్నారు. కళ్ళు రైటర్ సూపర్. విశిష్ట వీరాకి కాల్ చేసింది. తను లిఫ్ట్ చేయగానే వైషు చేయి తీసి పక్కకి వెళ్ళింది. ఎక్కడికో చెప్పలేదు అని అడిగింది బుంగమూతి పెట్టుకుని. కలకత్తా. ఎందుకంట? ఏదో డీలింగ్ లే జాను. నీకు చెప్పేది అయితే చెప్పేవాడిని కదా. అవును ఇందాక అడగాలి అనుకుంటూ మర్చిపోయా. కారు ఏది? నడుచుకుంటూ వెళ్ళిపోయావ్? ఓ అదా, నీ కోసం చాపర్ తీసుకొచ్చా. అందులో నిన్ను కేరళ తీసుకెళ్దామనుకున్నా అంటూ డల్గా చెప్పాడు. అవతల నుంచి నో సౌండ్. జాను అని పిలిచాడు స్వీట్గా. విశిష్ట ఊ అన్నది చిన్నగా. ఏంటి సైలెంట్ అయ్యావ్? నువ్వు ఇచ్చిన షాక్కి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఇదేముంది జాను, ముందు ముందు ఇంకా చాలా ఉన్నాయి. అబ్బో ఏది ఒకటి చెప్పు, విని తరిస్తా. నీకు కార్నివాల్స్ అంటే ఇష్టం అని సురేఖతో చెప్తుంటే విన్నాను. అంటే ఏంటో నాకు తెలియదు. సమీర్ని అడిగా, తను చెప్పాడు. అందుకే గోవాలో జరిగే కార్నివాల్స్కి నెక్స్ట్ తీసుకెళ్ళాలని అనుకుంటున్నా అనగానే విశిష్ట వావ్ నిజంగా? Love you so much baby. సరే కానీ నేను ఒకటి చెప్తా చేస్తావా అని అడిగాడు. ఒకటి కాకపోతే రెండు చెప్పు. నువ్వు ఎందుకు ఎంతో కష్టపడి నేర్చుకున్న నీ వృత్తి దూరమయ్యావు? నా కోసమే కదా అని అడిగాడు.
అవును. నాకు నువ్వు మాత్రమే ముఖ్యం. ఇంకా నిన్ను దుబాయ్ వెళ్ళకుండా ఆపడం కూడా ఇంకా ముఖ్యం. అయితే నువ్వు సీరియస్గానే ఉన్నావా అని అడిగాడు ఆశ్చర్యంగా. మరి బెట్ కట్టావుగా, మళ్ళీ సీరియస్ అని జోక్ చేస్తున్నావా మిస్టర్ డాన్ అని అడిగింది. చెప్పాగా జాన్, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫైనల్గా గెలిచేది నేనే. అందుకే చెప్తున్నా, నన్ను ఎలా ఆపాలో ఆలోచించి టైం వేస్ట్ చేసుకోకుండా వెళ్ళి మీ ఇన్స్టిట్యూట్లో ఆ చింపిరి జుట్టు సాలేగాన్ని కలిసి పోటీకి రెడీ అవ్వు అన్నాడు. విశిష్ట నాకు ఇంట్రెస్ట్ లేదు. అవునులే, వీడిని ఎలాగైనా వాడి ప్రొఫెషన్లో నుండి బయటకు లాగాలి, మార్చేయాలి. మా ఫ్యామిలీ ముందు, నా అనుకునే ప్రపంచం ముందు జెంటిల్ మెన్గా చూపించాలి అని బుర్ర బద్దలు కొట్టుకొని ఆలోచిస్తుంటే ఇంక నీ గురించి ఎక్కడ ఆలోచిస్తావులే అన్నాడు వెటకారంగా. విశిష్ట నువ్వు మామూలోడివి కాదు. అర్థమయ్యింది కదా నా ఇంటెన్షన్ ఏంటో? అవును. నిన్ను దుబాయ్ వెళ్ళకుండా ఆపాలి. అదే నా ప్రస్తుతం నా ముందున్న గోల్. అవును అనుకునేదాన్ని. నా లైఫ్ యాంబిషన్ ఇండియాలో టాప్ డిజైనర్గా ఎదగాలనేది. అందుకోసం ఎంతో కష్టపడ్డాను. నీకు తెలియదు కానీ మా నాన్నకి ఇలాంటివి ఇష్టం ఉండేవి కావు. అందుకే మా అత్త మా నాన్నకి తెలియకుండా డ్యాన్స్ ఫ్యాషన్ డిజైనింగ్లో చేర్పించింది. బట్ నాకే ఏమోలో ఆయన్ని మోసం చేస్తున్నా అనే ఫీలింగ్ ఉండేది. అందుకే ఒకరోజు చెప్పాను. ఫస్ట్ తిట్టారు. తర్వాత మా మామయ్య కన్విన్స్ చేసి ఒప్పించారు. 4 సంవత్సరాల కష్టం అది. కానీ అదంతా ఒకప్పుడు, ఇప్పుడు కాదు. వీరా తెలుసు. అందుకే నిన్ను మళ్ళీ వెళ్ళమని చెప్తున్నా. విశిష్ట అయితే నాకు ఎక్కడో కొడుతుంది నీ మీద. నీ నుంచి నేను దృష్టి మరల్చితే నువ్వు ఈజీగా దుబాయ్ వెళ్ళిపోవచ్చని. నన్ను ఎంకరేజ్ చేస్తున్నావా అని అడిగింది నవ్వుతూ. వీరా నువ్వు అలా అనుకుంటే నేను ఏం చేయలేను జాన్. నువ్వు నీ కష్టాన్ని, శ్రమని, గుర్తింపుని వేరే ఎవరికో ఈజీగా ఇచ్చేస్తుంటే నచ్చలేదు. ఇంకో విషయం, నువ్వేమి చేసినా నేను వెళ్ళేది పక్కా. విశిష్ట బేబే అంటూ ఎక్కిరించింది. వీరా సరే కానీ ఆ మెసేజ్ చేసింది ఆ పొట్టి రాక్షసి అయితే ముందు కామ్గా ఉండిపోయావ్. నేను కాదు అని చెప్పలేదు ఎందుకు? విశిష్ట కనిపెట్టేశాడు అనుకుని కామ్గా ఉండిపోయింది. వీరా నీకే సారీ చెప్తేనే వద్దన్నావ్. ఇంకా మీ చెల్లికి చెప్పమని ఎలా అడుగుతావ్? ముందు నువ్వే అనుకున్నా. కానీ తర్వాత ఆలోచిస్తే నువ్వు కాదనిపించింది. ఇప్పుడు నువ్వు సైలెంట్గా ఉండిపోయి అదే నిజమయ్యింది. ఇలాంటి తొక్కలో త్యాగాలు చేయమాకు అన్నాడు. విశిష్ట నన్ను ఇంతలా అర్థం చేసుకున్నవాడివి ఎందుకు నాకోసం అవన్నీ వదిలేయలేవు అని అడిగింది సీరియస్గా. వీరా చెప్పాగా జాన్, ఇలాంటి ఛాన్సులు మళ్ళీ మళ్ళీ రావు. సరే లేట్ అయింది పడుకో అంటూ ముద్దు పెట్టాడు. విశిష్ట నాకు నువ్వు పక్కన లేకపోతే నిద్ర పట్టదు. వీరా ఎందుకు? ఆ రాక్షసి చేరి ఉంటుందిగా పక్కనే, నీకు హ్యాపీనేగా.
విశిష్ట ఇష్ బాబు, అన్నీ తెలుసు నీకు, ఇంక పడుకో, మార్నింగ్ దిగ్గానే కాల్ చేయి, టైంకి తిను, బాయ్ అంటూ కాల్ కట్ చేసింది.